హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలాగ ఒక్కసారి ఈ కర్రీ అయితే చేసి పెట్టండి. అన్నంలోకైనా చపాతీ అండ్ బగారా రైస్ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్, సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ కర్రీ సింపుల్గా అండ్ టేస్టీగా అయితే చూపించబోతున్నాను. ముందుగా నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక 4 లవంగాలు, 2 స్పూన్స్ నువ్వులు అయితే వేసుకున్నాను. అలాగే కొన్ని జీడిపప్పు వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లోన శనగపిండి అయితే మీరు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్వాంటిటీ తక్కువగానే చేసాను, అందుకు తక్కువ వేసాను. అలాగే 1 స్పూను కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా కూడా యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా మీడియంగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా అయితే కలుపుకున్నాను. తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ అయినాక ఇలాగ చిన్న చిన్న పకోడీలాగా వేసుకుంటే చాలండి. వేసేసుకొని రెండు వైపులా వేయించి తీసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అదే కడాయిలో ఆయిల్ మొత్తం తీసేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ ఉంచేలా చూసుకోండి. దాంట్లో 1 స్పూన్ జీలకర్ర వేసి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఒక్కసారి వేయించి మూత పెట్టి మగ్గించాలి. కొద్దిగా మగ్గాక ఆనియన్స్ ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఇంకాస్త మగ్గినాక టమాటాలు కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. వేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి అది మొత్తం దగ్గరగా మగ్గిపోవాలి. మగ్గినాక ఇక్కడ నేను ఆల్రెడీ సాల్ట్ వేసినాను కాబట్టి సాల్ట్ చూసుకొని అయితే కొద్దిగా యాడ్ చేసి పసుపు, అలాగే మీకు టేస్ట్ తగ్గట్టు కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని ఇంతకుముందు మిక్సీ చేసుకున్న ఆ మిశ్రమాన్ని అలాగే వాటర్ని అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే వీడియో రికార్డ్ అయితే అవ్వలేదు. సో తర్వాత వాటర్ యాడ్ చేసుకున్న ఇంతకుముందు వేయించుకున్న అవి కూడా శనగపిండివి వేసేసుకొని మనకి మూత పెట్టి ఉడికించుకోవాలండి. అవి మెత్తగా ఉడికేయటానికి కొద్దిగా టైమే పడుతుంది, అందుకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే చాలండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రైస్, బగారాన్నం దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నేనైతే చేశాను, మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకొక రెసిపీతో మీ ముందు నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాము. Okay, bye bye.